Yeah, good evening. నా వాయిస్ వస్తుందండి మీకు?
గుడ్ ఈవినింగ్ సార్, వస్తుంది.
Good evening, good evening. ఎట్లా ఉంది మేడం ప్రాక్టీస్ ఎట్లా ఉంది?
ఆ, సార్ చేస్తున్నాను సార్. నిన్న ఇవాళ మన క్రూడ్ ఆయిల్ చేశాను.
ఓకే.
అయితే నిన్న అసలు రెసిస్టెన్స్ సైడ్ ఎటువంటి ఇండికేషన్ లేకుండా, అసలు అంటే లాస్ట్లో అది ఇండికేషన్ లేకుండా ఫస్ట్
ఉమ్.
అదైతే వెల్ అంటే పైన వెళ్ళింది సార్, అది అప్ సైడ్ వెళ్ళింది.
నిన్న ఓకే
తర్వాత రెసిస్టెన్స్ సైడ్ పెరిగింది యాక్చువల్గా.
ఓకే ఓకే.
అక్కడ అట్లాంటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది సార్.
కన్ఫ్యూజన్ ఏం లేదు, నిన్న కూడా ఇట్లే ఉండొచ్చు. Five thousand seven hundred five thousand eight hundred market ఉంది. ఇక్కడ ఓఐ అనేది ఇంక్రీజ్ అవుతుంది నిన్న, ఓకేనా?
అది ఫస్ట్లో రాలేదు సార్, ఓఏ ఇంక్రీజ్ అయ్యనేది ఫస్ట్ రాలేదు.
అదే ఫస్ట్ తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా ఉండేది. బట్ ఇక్కడ మీరు ట్రెండ్ అబ్జర్వ్ చేసినప్పుడు trend increase, put writers increase అవుతుంది అప్పుడు ఆ టైంలో, ఓకేనా? సెవెన్ ఓ క్లాక్ అప్పుడు సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అట్లా, అవునా?
ఉమ్. ఉమ్.
ఉమ్, అది ఇంక్రీజ్ అవుతుందంటే మెల్లగా ఇక్కడ మనకి ట్రెండ్ అనేది వీక్నెస్ రాలేదు ఇంకా. మీరు అన్నది కరెక్టే, వీక్నెస్ రాలేదు. అటువంటి టైప్ ఏం చేయాలంటే ఇది వదిలేసి ఇక్కడ అవాయిడ్ చేసి నెక్స్ట్ స్ట్రైక్ ప్రైస్ దగ్గర నుంచి ఏమైనా ఉంటే మనం ఎంట్రీ ప్లాన్ చేయాలి అట్లా, ఓకేనా?
అదే సార్, అది నిన్న అంటే ఎటువైపు తీసుకోవాలనేది కొంచెం అక్కడ కన్ఫ్యూజన్ వచ్చింది సార్.
అంటే ట్రై పుట్ రైట్స్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు మార్కెట్లో నిన్న నిన్న అబ్జర్వ్ చేసినప్పుడు ఒకవేళ మీకు five thousand seven hundred support దొరికితే వెల్ అండ్ గుడ్. అదర్వైజ్ లేకపోతే five thousand eight hundred support దొరకాలి అంటే అంత సఫిషియెంట్ ఆ టైం ఏది ఎంట్రీ కాని సిచ్యువేషన్ కాదు యాక్చువల్గా నేను ఈవినింగ్ టైంలో, ఓకేనా?
No problem. Data అయితే అర్థమవుతుంది అండి ఇప్పుడు అందరికి అర్థమవుతుందా డేటా అనేది?
ఆ! అవుతుంది. అవుతుంది సార్. ఇవాళ కూడా కొంచెం అట్లాగే ఉంది. అది అప్ సైడ్ చూపించలేదు.
ఓకే,
ఆ, ఇది ఆ,
కరెక్ట్ లెవెల్ వరకు వెళ్ళేసి రిటర్న్ వస్తుంది కదండి ఆల్మోస్ట్.
ఆ, మళ్ళీ అంటే ఇక్కడ ఫస్ట్ లో సార్ అప్ సైడ్ వెళ్ళేటప్పుడు.
ఓకే ఓకే, ఇక్కడ హలో, నా వాయిస్ వస్తుందండి మీకు?
అవునవును వస్తుంది సార్, వస్తుంది.
One second.
నా దగ్గర పిల్లలు ఉన్నారని డిస్టర్బెన్స్ ఉంటుందని నేను మ్యూట్ చేస్తున్నాను.
ఓకే, ఇది ఎంసీఎక్స్ మార్కెట్ ఈవినింగ్ టైంలో ఎట్లా ఉంటుంది?
అది అప్ సైడ్ రైజ్ అయ్యేటట్టుగా ఇండికేషన్ వచ్చింది సార్. ఇక్కడ మన పిఈ సైడ్ వచ్చింది, సిఈ సైడ్ కూడా వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు అప్పర్ అప్పర్ వెళ్తుంది కదా, ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పేసి అనుకొని పైకి వెళ్తుంది అని చెప్పేసి తీసుకోలేదు ఏది కూడా.
ఓకే
ఆ, అప్పుడు ఇంక్రీజ్ అవు ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ వరకు వెళ్తుంది అనేది అనిపించింది సార్. అప్పుడు ఇటువైపు ఇంక్రీజ్ అయింది, ఆ, ఇక్కడ కూడా వచ్చింది కానీ వెళ్ళలేదు.
ఓకే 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 సరే, ఈరోజు డిస్కషన్, ఈరోజు మనం పిలిచిన మీటింగ్ ఏంటంటే ఇంపార్టెంట్ అప్డేట్ జరిగింది మార్కెట్లో. వన్ సెకండ్ ఆగండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా? ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? హ్యాండ్ రైజ్ చేయండి. హ్యాండ్ రైజ్ చేస్తే క్వశ్చన్ అటెండ్ చేద్దాం.
సార్.
చెప్పండి.
ఇవాళ ఓటు ఓఐఓఐలో ఎస్బీఐ సెల్లింగ్ ఇచ్చాడు సార్.
ఓకే
అబ్జర్వ్ చేశాను, బట్ అది ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అయింది.
ఓకే,
అది సార్.
అది ఒకసారి మనము ఈ స్టాక్స్ గురించి మొత్తం ఒకసారి చేద్దామండి. యాక్చువల్గా maybe two three days లేదా Saturday అట్లా పెట్టుకుందాం ఈసారి కాకపోతే.
Yes sir.
సరే సార్.
స్టాక్స్ మొత్తం అన్ని కవర్ చేద్దాం. ఇప్పుడు నైన్టీన్త్
సాటర్డే గాని లేకపోతే సండే గాని సార్, డే టైంలో అయితే బాగుంటుంది సార్.
అదే సాటర్డే కానీ సండే కానీ ప్లాన్ చేద్దాం.
అదే డే టైం అయితే కొంచెం బాగుంటుంది సార్.
అదే చేద్దాం చేద్దాం ఎందుకంటే
మాకు కూడా రంజాన్ స్టార్ట్ అవుతుంది సార్, ఈవినింగ్ క్లాస్ అంటే ఇబ్బంది అవుతుంది.
అచ్చా అచ్చా ఈవినింగ్ ఇబ్బంది అవుతుంది కదా. ఓకే, సాటర్డే సండే మార్నింగ్ అట్లా పెట్టుకుందామా?
అవునవును సార్.
టెన్ లెవెన్కి అట్లా సండే రోజు
ఆ, ఓకే ఓకే సార్.
బెస్ట్ కదా. Okay done.
ఆ, ఓకే ఓకే.
ఓకే సరే, ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పడానికి కోసం మీకు అసలు యాక్చువల్గా అందరిని పిలవడం జరిగింది. చాలా మందికి ఏఓసి పనిచేస్తుందా అండి ఈరోజు? ఓపెన్ అవుతుందా?
వచ్చింది సార్, అది AOC వచ్చింది.
లేదు సార్.
వచ్చిందా?
అదే అప్డేట్ వచ్చింది సార్, అప్డేట్ చేసుకున్నా.
నాకు రాలేదు సార్.
అప్డేట్ చేశారా ఎవరన్నా?
నేను నాకు డేట్ రాకుండా సార్.
ఆ, చేశాం సార్. అదే రాజ్ సార్ వీడియో పెట్టింది సార్.
లేదు, ఎవరన్నా ఏమైనా ప్రాబ్లం ఉంటే హ్యాండిల్ చేయండి. మనం ఒక్కొక్కరు క్వశ్చన్ తీసుకుందాం, అందరు మాట్లాడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఓకేనా? Okay, control shift top R plus చేయండి. ఓకేనా? లేకపోతే ఇట్లా చేయొచ్చు. మీరు క్రోమ్లో ఉన్నారు కదా, ఇక్కడ రైట్ క్లిక్ చేయండి. కనిపిస్తుందా? రైట్ క్లిక్ చేస్తే లాస్ట్కి ఇన్స్పెక్ట్ అని వస్తుంది. కనిపిస్తుందండి?
ఎక్కడ సార్ అది? ఇన్స్పెక్టర్.
ఇక్కడ రైట్ రైట్ క్లిక్ చేస్తే మీకు ఈ ఇక్కడ విండో ఓపెన్ అవుతుందా? ఇక్కడ రైట్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ లాస్ట్ కింద ఇన్స్పెక్టర్ వస్తుంది చూడండి. ఈ విండోలో పైన బ్యాక్ ఉంది, కింద ఇన్స్పెక్టర్ ఉంది, ఉందా?
ఆ, ఓకే సార్.
ఓకేనా? అందరికి కనిపిస్తుంది కదా ఇన్స్పెక్టర్ అనేది? ఇన్స్పెక్ట్ కనిపిస్తుందా?
ఎస్ సార్, కనిపిస్తుంది.
ఓకే సార్, ఓకే సార్, కనిపిస్తుంది.
అది అది ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ ఇట్లా వైఫై లాగా ఒక సిగ్నల్ కనిపిస్తుంది. కనిపిస్తుందా? నేను రౌండ్ అప్ చేసిన చూడండి, వైఫై లాగా సిగ్నల్ కనిపిస్తుందా?
ఆ, కనిపించింది సార్.
కనిపిస్తుందండి? అందరికి కనిపిస్తుందా?
Okay sir, okay.
ఇప్పుడు క్లిక్ చేయండి, వైఫైని క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిజేబుల్ క్యాచ్ అని ఉంది. దీన్ని దీన్ని ఇట్లా క్లిక్ క్లిక్ చేసి పెట్టండి. ఇక్కడ దీన్ని క్లిక్ చేయండి, మ్యూట్ మ్యూట్ చేయండి. డిజేబుల్ క్లిక్ క్యాచ్ అని క్లిక్ చేసి పెట్టండి. చేశారా?
Srinivas sir, good evening.
Good evening, good evening అండి.
మళ్ళీ ఒకసారి చెప్పండి సార్, ఆప్షన్ చేయండి. నేను నాకు ఇప్పటిదాకా అది స్క్రీన్ ఓపెన్ కాలే, కొంచెం ఇబ్బంది ఉండే సార్, చెప్పండి.
సరే, ఇప్పుడు ఇక్కడ వచ్చి క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చి రైట్ క్లిక్ చేయండి. ఆప్షన్ చేయండి డేటాబేస్ మీద ఎక్కడైనా సరే క్లిక్ చేస్తే, రైట్ క్లిక్ చేస్తే కింద ఇన్స్పెక్టర్ వస్తుంది. వస్తుందా?
రైట్ క్లిక్, అచ్చా ఓకే, ఇన్స్పెక్ట్, ఓకే
అది క్లిక్ చేయండి.
సార్.
క్లిక్ చేస్తే మీకు ఇక్కడ వైఫై సిగ్నల్ కనిపిస్తుంది, లేకపోతే లేకపోతే నెట్వర్క్ అని కనిపిస్తుంది.
వైఫై ఉంది. ఆ, అవును సార్. ఆ,
పేరు రాసి ఉంటుంది నెట్వర్క్ అని, లేకపోతే వైఫై అని ఉంటుంది.
సార్.
ఓకేనా?
ఓకే ఓకే
అది క్లిక్ చేయండి. క్లిక్ చేసి కింద డిజేబుల్ క్యాచ్ అని ఒకటి ఇక్కడ బాలం నేను టిక్ చేసి పెట్టినాను, అట్లా టిక్ చేయండి. మీ దగ్గర టిక్ లేకుండా వచ్చి టిక్ చేయండి.
సార్ ఇది ట్యాబ్లో రైట్ క్లిక్ అనేది ఎట్లా వస్తుంది సార్?
సార్.
ట్యాబ్లో రావట్లేదు కదా.
ట్యాబ్లో చేయకండి మీరు, మీ డైరెక్ట్ డెస్క్టాప్లో ఉంటే చేయండి అట్లా. లేదా ఈ ప్రాసెస్ పెట్టుకొని ఇంటికి వెళ్ళాక చేయండి. ఓకేనా?
మ్మ్.
ఓకేనా?
మాకు ఈ వైఫై కనపడతలేదు సార్. వైఫై అదే సింబల్
వైఫై లేకపోతే నెట్వర్క్ అని రాసి ఉంటుంది చూడండి ఇక్కడ పైన, లేదా నెట్వర్క్ అని.
క్లోజ్ సోర్స్ ఎలిమెంట్స్ అని ఉంది. ఎలిమెంట్స్
ఎలిమెంట్స్ తర్వాత ఏముంది ఇక్కడ?
నెట్వర్క్ నెట్వర్క్ ఓకేనా?
ఆ నెట్వర్కే, ఆ నెట్వర్క్ వైఫై సిగ్నల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి.
ఆ, సార్. ఆ, సార్ ఓకే చేసాం.
దాని కింద క్లిక్ చేస్తే డిజేబుల్ క్యాచ్ అని వస్తుందా?
డిజబుల్డ్ క్యాచ్ అని వస్తుంది.
వస్తుంది కదా. ఆ డిజేబుల్ క్యాచ్ అని క్లిక్ చేసి పెట్టండి.
Right sir, okay.
చేశారు కదా. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇక్కడికి రండి.
ఆ, సార్.
ఇక్కడ
ఎక్కడికి సార్?
ఇక్కడ నేను ఇక్కడ క్లిక్ చేసిన చూడండి. ఇక్కడ మనం ఎక్కడైతే అడ్రస్ బార్ ఉంటుందో అడ్రస్ బార్ దగ్గర రిఫ్రెష్ రిఫ్రెష్ బటన్ ఉంటుందా?
అచ్చా ఓకే. ఆహా. ఏఓసి క్యాల్కులేటరా?
రిఫ్రెష్ బటన్ దగ్గర లెఫ్ట్ క్లిక్ పెట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. ఇట్లా లెఫ్ట్ సైడ్ కర్సర్ పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే మీకు ఈ ఆప్షన్ వస్తుంది. ఏ ఆప్షన్ వస్తుంది?
అచ్చా
Empty cache and hard refresh అని వస్తుంది. వచ్చిందా?
ఓకే, ఒక్క నిమిషం సార్.
సార్ మొబైల్లో రాదా సార్?
మొబైల్లో కాదు, ఇది డెస్క్టాప్ మొబైల్ వర్షన్ ఇంకొక టూ త్రీ డేస్లో వస్తుంది. మొబైల్లో మీరు పాతదే వస్తుంది.
Okay sir.
ఇప్పుడు ఇది కొత్తగా అప్డేషన్ ఉంది, ఓన్లీ డెస్క్టాప్లలో వస్తుంది చూడండి. వెబ్ బ్రౌజర్లో వస్తుంది. మేబీ సాటర్డే సండే సాటర్డే లోపల రావచ్చు. దీని అడ్వాంటేజ్ ఏం చూస్తాను
మ్యాక్ మ్యాక్లో వస్తున్నట్లేదు సార్ యాపిల్.
యాప్ ఇవన్నిట్లలో ఇప్పుడు వస్తుందండి యాక్చువల్గా. ఇప్పుడు వెబ్ బ్రౌజర్లో వస్తుంది, ఎక్కడైనా సరే వెబ్ బ్రౌజర్లో వస్తుంది. మీరు మ్యాక్లో వచ్చి కంట్రోల్ are కొట్టండి, వస్తుంది మీకు.
అవునా? ఓకే
కంట్రోల్ ప్లస్ are కొట్టండి, ఓకేనా?
ఓకే ఒకసారి ట్రై చేస్తా. ఓకే.
ఇక్కడ వచ్చిందా empty cache and hard refresh అని వచ్చిందా? వచ్చిందా రాలేదండి?
రాలేదు సార్ ఇంకా.
ఏం రాలేదు సార్. ఇక్కడ రిఫ్రెష్ బటన్ గట్టిగా ప్రెస్ చేయండి. ఇట్లా
రిఫ్రెష్ బటన్ గట్టి చేసిన. ఓకే, normal reload, hard reload, empty cache.
చేస్తే కింద ఇట్లా వస్తుందా? ఇది ఇది empty cache and hard refresh click చేయండి.
Right.
క్లిక్ చేయండి మీరు అందరు చేయండి.
చేశాను సార్. వస్తుంది సార్.
చేసిరా అందరు? చేసిరా?
Yes sir.
చేశారా?
చేసాం సార్.
ఓకే, అయిపోయింది కదా.
లోడ్ అవుతుంది, వస్తుంది సార్.
ఇప్పుడు లోడ్ అయ్యి వస్తుంది. ఇప్పుడు
ఇంకో రిక్వెస్ట్, ఇప్పుడు ఈ ఆప్షన్ చైన్ టూల్ మాకు ఎప్పటికి ఉంటుంది కదా, దాన్ని రెన్యువల్ చేసుకుంటూ పోవాలా?
చెప్పండి,
సబ్స్క్రైబ్.
చేయాలి కదా ఎవ్రీ మంత్.
అదే అదే అందుకే అని అంటున్నాను. అది చేయకుండా అయిపోయిందా సార్?
ఇప్పుడు ఇప్పుడు లైవ్ ఇప్పుడు లైవ్ ఆప్షన్ చేయడానికి రండి. ఇప్పుడు
Right sir.
వచ్చిన తర్వాత ఇక్కడ బాటంలో ఒక బాక్స్ కనిపిస్తుందా మీకు?
సార్ సార్
బాటంలో
ఒక్క నిమిషం సార్, బాటంలో
right side top right side బాటంలో
ఈ
కనిపిస్తుందండి.
అవును సార్, కనపడుతుంది
అది క్లిక్ చేయండి,
సార్. చేసాం,
ఏం కనిపిస్తుంది ఇప్పుడు?
లోడ్ అవుతుంది నిఫ్టీ. అచ్చా, డైరెక్ట్ ఇన్ స్క్రీన్ షేర్ అయిపోతుంది అనమాట. నిఫ్టీది మన ఆప్షన్ టూల్.
నిఫ్టీ డేటా ఇక్కడ ఎట్లా ఏమొస్తుంది? నిఫ్టీది చార్ట్ చార్ట్ వస్తుంది, వస్తుందా?
ఇంకేం లో ఇంకా ఆ, ఇంకా
ఇన్ని రోజులు చార్ట్ కోసం మనము దాన్ని స్ప్లిట్ చేసి అన్ని చేసినాం కదా, ఇప్పుడు డైరెక్ట్ డేటా ఎట్లా ఉంటుందో చార్ట్ కూడా అట్లే వస్తుంది ఇక్కడ.
సార్
ఇది అడ్వాంటేజా లేదా మనకి? ఇది
అడ్వాంటేజే సార్, అడ్వాంటేజే, కానీ మాకు ఇంకా లోడ్ అవుతుంది, ఫస్ట్ టైం కదా.
చాలా చాలా అడ్వాంటేజ్. మీ నెట్వర్క్ ఏమైనా ప్రాబ్లం ఉందేమో. అందరికి వచ్చిందండి ఇది?
రాలేదు సార్, యాపిల్
అయి ఉంటుంది సార్.
వచ్చింది సార్,
సార్ అది మాకు కూడా రాలేదు సార్.
రావట్లేదు.
వచ్చింది వచ్చింది.
సార్ రీఫ్రెష్ రీఫ్రెష్ కొడితే మాకు రాలేదు సార్.
వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఒక పని చేయండి, ఈ వీడియో ఇప్పుడు నేను మళ్ళీ ఇది యూట్యూబ్లో కూడా తీస్తున్నా యాక్చువల్గా. నేను మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ వీడియో ఉంటుంది, మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి, ప్రాసెస్ అయితే చూడండి, ప్రాసెస్ చూసి సేమ్ ఫాలో అవ్వండి, ఓకేనా? ఇట్లా మనకు చార్ట్ వస్తుంది, ఓకేనా?
ఉమ్, సార్
ఈ సపోర్ట్ రెసిస్టెన్స్ లైన్స్ కూడా సిస్టమే ఆటోమేటిక్గా తీసుకుంటుంది ఇది, ఓకేనా? మనం చేయాల్సిన అవసరం లేదు. అది ఇంకా
సార్ బాగుంది సార్ ఇది.
sir
కాకపోతే ఇది మొబైల్లో ట్యాబ్లో రావట్లేదు ఇప్పుడు మీరు చెప్పింది.
వస్తుంది వస్తుంది ట్యాబ్లో కూడా వస్తుంది, ఒక టూ త్రీ డేస్ వస్తుంది.
ఎస్
సపోర్ట్ని సపోర్ట్ని గ్రీన్ లాగా తీసుకుంటుంది, రెసిస్టెన్స్ని రెడ్ లాగా తీసుకుంటుంది, ఓకేనా? ఓకే, అర్థమైంది కదా?
ఓకే సార్, చాలా thanks.
ఇది ఇది అప్డేషన్ ఇది. ప్లస్ దీన్ని మీరు మరి ఇప్పుడు ఇట్లా లైన్లో ఉంది కదా, ఇప్పుడు ఈ లైన్ చార్ట్ని ఇట్లా ఓకేనా, కంఫర్టబుల్ ఇట్లా చేయడానికి?
సార్
లైన్ కం లైన్ చార్ట్ కంఫర్టబుల్
కంఫర్టబుల్, చాలా కంఫర్ట్ సార్. అట్లా వస్తే లైవ్
కంఫర్ట్ ఉంది, ఓకే సరే. దీన్ని ఇంకా కంఫర్ట్ చేయడానికి ఇంకో సిస్టమ్ మనం చేద్దాం. పైన టాప్లో మీకు క్యాండిల్ స్టిక్ కనిపిస్తుంది చూడండి, బొమ్మ.
కనిపించింది సార్.
క్యాండిల్స్ సెలెక్ట్ చేయండి. క్యాండిల్స్ కనిపిస్తే క్యాండిల్ సెలెక్ట్ చేస్తే మీకు క్యాండిల్స్ వస్తాయి ఇక్కడ. ఇది త్రీ మినిట్స్ అయితేనేమో నిఫ్టీకి పెట్టుకోవడం, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఎంసెక్స్ పెట్టుకోవడం, ఓకేనా?
సార్
క్లియరా?
Yes sir.
ఓకేనండి. ఇప్పుడు ఇది మనకు లైవ్లో ఇప్పుడు ఏంటిది ఇది ఇదే డేటా, ఇది క్రూడ్, ఇది క్రూడ్ డేటా లైవ్గా మనకి ఏం లైన్స్ పెట్టుకోకుండా మార్కెట్ ఈ డేటా ఇక్కడ రిఫ్లెక్షన్ అవుతుంది, రైట్?
okay sir ఓకే.
ఇది ఫిఫ్టీన్ మినిట్స్లో. లేదు మనం నిఫ్టీ చేసేటప్పుడు త్రీ మినిట్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఓకేనా? క్లియరేనా?
Clear sir.
Yes sir.
సరే, ఇంకొక ఇంకొక అప్డేట్ చెప్తాను. సెట్టింగ్స్లోకి రండి. ఇప్పుడు సెట్టింగ్స్లోకి వచ్చేసి ఇక్కడ డిఫాల్ట్ క్యాండిల్ చార్ట్ అని కనిపిస్తుందా? ఈ మూడు కనిపిస్తున్నాయా? Default split view, default candle chart, default chart position, మూడు కనిపిస్తున్నాయా?
సార్.
డిఫాల్ట్ స్ప్లిట్ అంటే క్యాన్ ఈ విండోని రెండు రెండు రకాలుగా స్ప్లిట్ చేసేస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే.
రోజు వచ్చి మనం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కిందికి వెళ్ళి చేసినాక అట్లా చేయాల్సిన అవసరం లేదు. డిఫాల్ట్ క్యాండిల్ చార్ట్ అంటే డైరెక్ట్ క్యాండిల్స్ పెట్టేస్తుంది, లైన్ చార్ట్ తీసేసి క్యాండిల్ వచ్చేస్తుంది. ఓకేనా? చార్ట్ పొజిషన్ ఇది రైట్ సైడ్ ఉండాలా లెఫ్ట్ సైడ్ ఉండాలా? ఓకే, ఈ మూడు ఎనేబుల్ చేసి పెట్టండి.
ఓకే. హ్మ్.
ఓకేనా? ఇప్పుడు రిఫ్రెష్ చేద్దాం, ఏమవుతుంది ఇప్పుడు? ఇందులో సెట్టింగ్ ఏముంది ఇప్పుడు? నాకు నేను లెఫ్ట్ పెట్టుకున్నాను, దీనికి మీరు కావాలంటే రైట్కి పెట్టుకోవచ్చు. ఓకే
ఓకే.
ఓకే, ఇది అప్డేట్. మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి మీకు యూజ్ అవుతుందని చెప్పేసి చెప్పాలని చేసిన.
సార్ ఇది మొబైల్లో కూడా వచ్చేటట్టు చూడండి. మీరు చెప్పిన వీడియో అదంతా కూడా మళ్ళీ రికార్డ్.
మొబైల్లో ఇంకా మ్యాక్సిమం ఇంకో టూ త్రీ డేస్లో వచ్చేస్తుంది, లేదు అంతసేపు పట్టదు. ఈ టూ డేస్ నుంచి ఇదే సెటప్ నడుస్తూ ఉండే యాక్చువల్లీ అప్డేట్ మొత్తం జరిగింది యాక్చువల్గా. ఓకేనా?
ఉమ్, మంచిదే సార్, ఇది మంచి ఇది
చాలా చాలా యూస్ఫుల్ అండి. ఇప్పుడు మీరు ఇంకా మీ మీ మీరు ఇంకా ఇప్పుడు కొత్తగా మీరు సిస్టంలోకి వచ్చి కొత్తగా ప్రాక్టీస్ చేస్తారు కదా, చాలా చాలా యూస్ఫుల్ ఇది.
చాలా యూస్ఫుల్ సార్. మళ్ళీ అవును, లైన్స్ డ్రా చేయాల్సిన అవసరం ఉండదు.
ఓకేనా?
అవును సార్, మంచి అప్డేషన్ ఇది.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఇందులో ఏమన్నా?
అది వీడియో అయితే పెట్టండి సార్, అది రేపు చేసుకోగలుగుతాం మేము.
వీడియో వీడియో యూట్యూబ్లో ఉంటుంది. నేను మన గ్రూప్లో కూడా లింక్ ఇస్తాను, ఆ వీడియో లింక్ ఉంది. ఆల్రెడీ మీకు నేను వీడియో లింక్ వేసినాను కదా గ్రూప్లో, అదే అదే వీడియోని ఎప్పుడు ప్లే చేసినా మీకు కనిపిస్తుంది అది. ఓకేనా?
ఓకే
రాజశేఖర్ గారు మీ డౌట్ ఏముంది చెప్పండి, హ్యాండ్ రైజ్ ఉంది.
సార్ ఇది బ్యాక్ టెస్టింగ్‌కి సూపర్ ఉంది సార్. ఇది లైవ్ వస్తుంది చార్ట్.
అదే కదండి, ఏఓ సెంటర్నే సూపర్ ఉంటుంది ఎప్పుడైనా. నమ్ నమ్మని వాళ్ళు ఎక్కడ ఉన్నారు? బయట ఉన్నారు. నమ్మిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు? వాళ్ళకి ఇవన్నీ అడ్వాంటేజే కదా.
ఇది ఒకసారి బ్యాక్ టెస్టింగ్ కూడా చూపియండి సార్ అందరికి.
మీరు చేయండి బ్యాక్ టెస్టింగ్, మీ సిస్టమ్ మీ దగ్గర ఉంది, అన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా.
ఓకే. నేను మా నేను మార్నింగ్ చేశాను ఇది అప్డేట్ చేసుకొని. ఒకసారి ఇప్పుడు మన
చేయండి చేయండి, మీరు చేయండి. ఎవరెవరు బ్యాక్ టెస్టింగ్ చేస్తారో ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా అసలు ప్రతిసారికి ఇంకా చార్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఓకేనా?
సార్, సెట్టింగ్స్లో ఏమని ఉన్నా సార్?
Okay sir. Thank you.
సెట్టింగ్స్లో ఏమని చేయాలి?
సార్ అది ఓపెన్ అవ్వట్లేదు కదా సార్, ఇంకా ఇంకా అప్డేట్ కాలేదా సార్?
సెట్టింగ్స్లో
అప్డేట్ అయింది అదే కదా ప్రాసెస్ ఇప్పటివరకు చెప్పింది కదా, ప్రాసెస్ చెప్పినాను కదా ఇప్పుడు.
కానీ రావట్లేదు సార్, నాకు ట్రై చేస్తే రావట్లేదు sir.
Sir control shift are అని ప్రెస్ చేయండి ఒకసారి.
రివర్స్ పేజ్లో.
అసలు ఓపెన్ అవ్వట్లేదు AOC చార్ట్.
అదే అండి, ఇక్కడికి వచ్చిన తర్వాత కంట్రోల్ షిఫ్ట్ are press చేయండి. లేకపోతే ఇక్కడ ఫస్ట్ ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ క్లిక్ కొట్టండి ఇక్కడ.
ఓకే.
ఇప్పుడు ఇప్పటిదాకా ఏదైతే ప్రాసెస్ చెప్పినా ప్రాసెస్ మొత్తం చేయండి. యూట్యూబ్లో వీడియో ఉంటుంది.
సార్ శ్రీనివాస్ సార్, అది అసలు మీ ఇప్పుడు డేటా వస్తుంది కదా, అది రాకుంటుంది.
చెప్పండి సార్ చెప్పండి.
AOC అనేది కూడా రాకుంటుంది అనమాట. ఫెయిల్ టు అప్లోడ్ అని వస్తుంది.
అవును సార్, అదే వస్తుంది సార్. ఇప్పుడు కూడా అదే వచ్చింది నాకు.
అదే కదా నేను చెప్తా. అది వస్తే
ఒకసారి కంట్రోల్ షిఫ్ట్ are ఒకసారి కంట్రోల్ షిఫ్ట్ are కొట్టండి ఒకసారి చూద్దాం.
కొడితేనే రాలేదు సార్, ఏం రాకుంటుంది. Fail to upload option chain Nifty అని వస్తుంది నాకు.
నేను అదే అంటున్నా నేను అదే అంటున్నా.
అవును సార్, అదే వస్తుంది సార్ నాకు కూడా.
వినండి వినండి వినండి,
అది వస్తే సెట్టింగ్స్ చేసుకోవచ్చు, అది రాలే కదా అసలు, అది కదా సమస్య ఈడ.
మీరు వినండి ఒకసారి.
సార్ అది మార్నింగ్ వచ్చింది, బ్రౌజర్ క్యాచీని క్లియర్ చేస్తే వస్తుంది సార్.
క్యాచెస్ ఎక్కడ సెట్టింగ్స్లో ఎక్కడ చేయాలండి?
మీరు మీరు ఆగితే నేను చెప్తా చెప్తా.
బ్రౌజర్ సార్, మీ క్రోమ్ ఉంది కదా,
ఆ, క్రోమ్ ఉంది, ఓకే.
దాంట్లో క్లియర్ చేస్తే, డేటా క్లియర్ చేస్తే మళ్ళీ వస్తుంది సార్ అది. నాకు మార్నింగ్ అలానే వచ్చింది.
అదే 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 మళ్ళీ అది క్లియర్ చేయాలంటే ఎక్కడ సెట్టింగ్స్లో ఒకసారి చూడాలి.
క్లియర్
సురేష్ గారు నేను చెప్తున్నా, మీ- మీ- మీరు ఆగితే మీరు ఆగితే నేను చెప్తా, మీరు మాట్లాడుతున్నట్టు నేను ఏం చెప్పాలి చెప్పండి.
అది చేస్తే ఇది వస్తే సెట్టింగ్ చేసుకోవచ్చు సార్, ఇది రాలేదు కదా.
ఓకే ఓకే
ఆ, చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు సిస్- ఇట్లా సిస్టంలో లెఫ్ట్కి వచ్చిన తర్వాత క్లియర్ క్యాచ్ అండ్ డేటా అని ఉంటుంది లాస్ట్లో
ఎక్కడ సార్?
డౌన్లో, టాప్ డౌన్లో.
సార్ ఓకే సార్, ఇది AOC ఓ రాకుంటుంది సార్ అసలుకు. ఇప్పుడు ఇది వచ్చింది కదా, ఇప్పుడు ఇప్పుడు డే- ఇప్పుడు AOC ఓపెన్ అయినట్టు చూపిస్తుంది కదా, అదే రాకుంటుంది సార్ అంటున్నా నేను.
అవును. ఉమ్. ఒకసారి ఇది జస్ట్ మామూలు లే, ఒక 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 పని చేయండి.
అది వస్తే సెట్టింగ్స్ చేయొచ్చు, అది రాలేదు అంటున్నా నేను.
మీది ఇప్పుడు మీరు ఎక్కడ ట్రై చేస్తారు దాన్ని వచ్చి ఎట్లా ట్రై చేస్తుండ్రు?
ఉమ్.
ఎడ్జ్లో లేకపోతే క్రోమ్లో?
క్రోమ్లే కదా సార్. క్రోమ్ క్రోమ్
ఎడ్జ్లో ట్రై చేయండి ఒకసారి. ఒకసారి ఎడ్జ్లో ట్రై చేయండి ఒకసారి. ఓకేనా? మైక్రోసాఫ్ట్ ఎడ్జ్లో ట్రై చేయండి.
ఇది మళ్ళీ ఎడ్జ్ డౌన్లోడ్ చేసుకోవాలా దీనికి? ఏది సార్?
ఎడ్జ్ డౌన్లోడ్ ఎందుకంటే ఆల్రెడీ ఉంటుంది మీకు.
మ్మ్హ. క్రోమే వాడుతున్నా సార్, తెలియదు.
ఇది ఇది ఎడ్జ్, ఇది ఇట్లా ఉంటుంది, ఆల్రెడీ ఉంటుంది బై డిఫాల్ట్, అది మళ్ళీ డౌన్లోడ్ చేయడం ఎందుకు? ఓకేనా?
అయితే ఇది క్రోమ్ సపోర్ట్ చేయదా సార్ దీనికి?
అట్లేం లేదు.
క్రోమ్ కూడా వస్తుందండి. క్రోమ్ ఇది, క్రోమ్ ఇది ఎందుకు రాదు క్రోమ్లో?
అదే రాలేదు సార్.
మరి ఎందుకు రావట్లేదు సార్ మాకు అసలుకి?
అది చెప్పండి మీ మీ- ఒక పని చేయండి, మీ మీది ఐడి చెప్పండి, నేను చేస్తాను.
సార్ ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా సార్, హిస్టరీ history చేయమని సార్.
Control కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ కొడితే క్యాచ్ క్లియర్ చేయొచ్చు. కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ కొడితే
కంట్రోల్ Shift are కొట్టండి,
ఒక్క second.
సెట్టింగ్స్.
వచ్చేస్తుంది.
Control shift
control shift delete కొట్టమంటారా?
ఉమ్.
అది బెటర్. డెల్ డి కొడితే అయిపోయింది.
సురేష్ గారు కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ కాదు, కంట్రోల్ షిఫ్ట్ are కొట్టండి. ఫస్ట్ క్లియర్ అవుతుంది, క్యాచ్ క్లియర్ అవుతుంది. తర్వాత ఇట్లా విండో వస్తుంది. వచ్చిన తర్వాత ఇవన్నీ చేయండి. ఇన్స్పెక్ట్ ఇంతకుముందు ఎట్లా చేసినాం అట్లా చేయండి, రాకుండా ఉండదు.
షిఫ్ట్
ఓకేనా? ఎవరన్నా ఒకటి ఐడి చెప్పండి, చేస్తాను ఇక్కడ లైవ్ లో చేద్దాం.
కొడితే
ఇక్కడ చెప్పండి, ఎవరు ఐడి చెప్తారో చెప్పండి.
Fail to load option chain అని వస్తుంది సార్. ఇప్పుడు కూడా చేశాను నేను.
సార్ నాది ఐడి చెప్పండి సార్, నాది ఎనీ డేస్ తీసుకోండి సార్, చెప్తా.
మీరు డైరెక్ట్ చెప్పండి, డైరెక్ట్ చూపిస్తున్నా కదా ఇక్కడ, చెప్పండి మీరు చెప్పండి
హలో సార్. ఇట్లా ఇది open కాలేదు సార్ నాది.
Sir S U N S U N double E T H A.
సరే, Meeting అయిపోయినాక చెప్పండి సరేనా? మీ ఇద్దరికి మీటింగ్ అయిపోయినాక కాల్ చేయండి, నేను చేస్తాను మీ ఇద్దరికి, ఓకేనా?
Okay sir, okay sir, మీ మీటింగ్ అయిపోయి కాల్ చేస్తాను.
అట్లయితే okay ఓకే
ఓకే
నాకు కూడా సార్, నాకు చూస్తాను సార్.
ఇక్కడ ఉన్న ప్రాసెస్ ఒకసారి యూట్యూబ్ లో వీడియో ఉంటుంది, దాంట్లో చూడండి ఒకసారి. రాకపోతే మళ్ళీ ఒకసారి నేను చెప్తాను, మీకు ప్రాబ్లం లేదు, ఓకేనా?
okay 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 okay.
మీ లెక్క హోమ్ స్క్రీన్లో అట్లా వస్తలేదు సార్ మరి.
Okay sir,
మీరు కంట్రోల్ షిఫ్ట్ are press చేయండి, చేస్తే మొత్తం క్యాచ్ క్లియర్ అవుతుంది, క్లియర్ అయి వస్తుంది. రాకపోతే మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, ఓకేనా?
Okay sir.
అప్పుడు కూడా రాకపోతే నాకు కాల్ చేయండి, నేను చేస్తాను, ఓకేనా?
okay sir.
Okay sir.
ఇది అప్డేట్ మీకు అప్డేట్ చేయాలని చెప్పేసి కాల్ చేసింది యాక్చువల్గా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. యాప్ కూడా వస్తుంది, ఆండ్రాయిడ్ యాప్ ప్లస్ ఐఓఎస్ రెండు వస్తాయి ఒక టూ త్రీ డేస్ లోపల. అది కూడా మీకు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. అప్డేట్ వచ్చినప్పుడు అప్డేట్ చేసుకోండి, ఓకేనా? అప్పుడు డైరెక్ట్ మీకు మొబైల్లో కూడా ఈ సిస్టమ్ అంతా వస్తుంది.
సార్ ఇది Support resistance lines nine thirty automatic draw అవుతా అవే ఉంటాయి, మళ్ళీ చేంజెస్ అయినా అవుతా ఉంటాయి సార్. ఇది సపోర్ట్ రెసిస్టెన్స్
ఇప్పుడు ఇది ఇది వచ్చింది కదా, ఇది ఏమైనా చేంజ్ అవుతుంది ఏమేమన్నా
లేదు సార్, అది డౌట్ అందుకు.
ఒకసారి చూసుకోండి.
నైన్ థర్టీకి వస్తాయి అంతేనా సార్?
ఇప్పుడు అంతే, ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ ఏం కనిపిస్తుందండి? మీ మీ సిస్టమ్ మీ దగ్గర ఉంది కదా, సెవెన్ థర్టీ సిక్స్ ఉంది ఇక్కడ, సెవెన్ థర్టీ సిక్స్ ఉందా లేదా లైన్ ఇక్కడ?
అవును సార్, ఉంది
మరి సెవెన్ ఎయిటీ సెవెన్ ఉంది, సెవెన్ ఎయిటీ సెవెన్ ఎక్కడ ఉంది? ఇది ఆల్రెడీ ఇంత ప్రోగ్రామింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు చేంజ్ అవుతుంది?
లైన్. అవును,
ఓకే.
ఓకేనా?
Okay sir.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
అది అదే సార్, కన్ కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ కొట్టినాక మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినది ఓపెన్ అవుతుంది.
వస్తుంది కదా ఇప్పుడు. ఇప్పుడు చెప్పిన సిస్టమ్, ఇప్పుడు చెప్పిన సిస్టమ్ ఉంది కదా,
ఆరు ఇప్పుడు వస్తుంది. ఆ, ఆరు కొడితే రాలే, అట్లా నేను చెప్పింది.
డిలీట్ కొడితే వచ్చిందా? సరే,
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు సెట్టింగ్స్ చేసుకోవచ్చు సార్ అది. ఉమ్, okay okay. Control shift del కొట్టండి అండి, వస్తుంది.
Sir, graph right side రావాలంటే ఏం చేయాలి సార్?
ఏమండి
గ్రాఫ్ రైట్ సైడ్ రావాలంటే ఏం చేయాలి సార్?
ఈ సెట్టింగ్స్లో ఈ సెట్టింగ్స్ చేంజ్ చేయండి,
చార్ట్ పైన యారోస్ ఉంటాయి సార్. యారోస్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా రైట్ సైడ్ వెళ్ళిపోతుంది.
Okay sir, thank you sir.
వస్తుందా?
వచ్చింది సార్.
ఓకేనండి, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? రాజశేఖర్ గారు మీ హ్యాండ్ మీద ఉంది.
సార్ సార్ నేను కొండల్లో గాను సార్.
డౌట్ ఏం లేదు సార్.
ఓకే, కొండలో గారు చెప్పండి సార్.
అది రిఫ్రెష్ బటన్ దగ్గర లెఫ్ట్ కి పట్టుకుంటే అది ఓపెన్ అవ్వట్లేదు సార్, ట్యాబ్ ఏమి రిఫ్రెష్ అవుతా ఉంది.
గట్టి గట్టిగా ప్రెస్ చేయండి, గట్టిగా ఇట్లా ప్రెస్ చేయండి, పట్టుకుంటే ఇట్లా విండో వస్తుంది మీకు.
గట్టిగా ప్రెస్ చేస్తే మీకు త్రీ ఆప్షన్స్ వస్తుంది.
రీఫ్రెష్.
ఆర్డర్ రిఫ్రెష్ అని ఒకటి వస్తుంది. ఓకేనా? ట్రై చేయండి ఒకసారి చూద్దాం. కాకపోతే మళ్ళీ
సరే,
Long press, long press.
Long press చేయండి అంతే.
ఓకే Okay sir.
ఓకేనా? క్లోజ్ చేద్దాం ఇక్కడికి. ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి. ఇంకో ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంది నాకు టైం మాట్లాడండి.
సార్ అప్డేట్ మాత్రం సూపర్ సార్.
అంటే సూపర్ కదా, excellent.
Excellent and excellent, super, great job sir.
అదే ఇది ఎప్పటి నుంచో లాంగ్ పెండింగ్ ఉండే, యాక్చువల్గా నిన్ననే లాంచ్ అయింది. ఈ నిన్నటి నుంచి కూడా ఈ రోజు వరకు చాలా చాలా సార్లు చాలా డిస్కషన్స్లలో మళ్ళీ నిన్న ఈ క్యాండిల్ చార్ట్ లేకుండే,
Sir sir సార్ అవును
క్యాండిల్ చార్ట్ లేకుండా ఓన్లీ లైన్ చార్ట్ ఉండే. ఈరోజు క్యాండిల్ చార్ట్ వరకు వచ్చేసింది మొత్తం. ఇంతకుముందు నిన్న ఓన్లీ వన్ మినిట్ టైం ఫ్రేమే ఉండే, ఇప్పుడు three minutes time frame, five minutes, fifteen minutes ఈ మూడు వచ్చినాయి యాక్చువల్గా. త్రీ వచ్చి మనకి నిఫ్టీ పనికి వస్తుంది, ఫిఫ్టీన్ వచ్చి ఎంసీఎక్స్ పనికి వస్తుంది మనకి.
Sir sir.
ఎవరైనా ఎవరైనా వచ్చి నేను ఫైవ్ మినిట్స్ కూడా చూడాలనుకుంటే ఫైవ్ మినిట్స్ కూడా చూడొచ్చు. ఆప్షన్ ఇక్కడే ఉంది.
సార్ మళ్ళీ ఒకసారి చెప్పరా సార్?
టైం ఫ్రేమ్ అండి, టైం ఫ్రేమ్ ఇష్టం ఉన్న టైం చేంజ్ చేసుకోవచ్చు. నిఫ్టీకి త్రీ మినిట్స్ ఉంటుంది, ఫిఫ్టీన్ మినిట్స్.
అలాగా సార్, ఇది ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేయగానే అంటే నాకు అసలు కనెక్ట్ కాలేదు సార్ ఇప్పుడు, అందుకనే నేను లేట్గా జాయిన్ అయ్యాను. ఇది ఇది మనం ఇది ఏఓసి చాట్ ఓపెన్ చేయగానే ఇది కూడా వచ్చేస్తుంది సార్ పక్కన.
సరే, ఆ పక్కకు ఆటోమేటిక్ ఒకసారి మీరు ఎంత రిఫ్రెష్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది.
అది అసలు రావట్లేదు సార్, నాకు ఏదో అయింది మరి ప్రాబ్లం ఏమిటో అర్థం కావట్లేదు.
ఇప్పుడు కంట్రోల్ షిఫ్ట్ డెల్ కొట్టారా మీరు?
కొట్టాను సార్,
ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు ఏఓసి ఓపెన్ అయిందా?
రావట్లేదు, ఓపెన్ కావట్లేదు సార్ అసలు.
సరే కొద్దిసేపు ఆగండి, మీటింగ్ అయిపోయాక మీకు కాల్ చేస్తాను. ఓకే,
ఓకే సార్.
ఇంతవరకు ఓకే కదండి? ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, క్లోజ్ చేద్దాం ఇక్కడ.
ఆ, ఓకే సార్. సండే క్లాస్ ఉంటుంది కదా సార్?
సండే పెడదాం, సండే రోజు లెవెన్ ఓ క్లాక్ పెడదాం. ఓకే, టైంకి రండి.
Okay okay.
సార్ ఇప్పుడు ఇది క్లాస్ అయిపోగానే కాల్ చేయమంటారు సార్?
క్లాస్ సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా కాల్ చేయండి. ఓకేనా?
Okay sir.
Okay okay.
ఇది రికార్డింగ్ పెట్టండి సార్ శ్రీనివాస్ గారు.
ఆ రికార్డింగ్ ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది రికార్డింగ్, అట్లే మన ఛానల్ ఉంటుంది, మన ఛానల్ ఉంది కదా
అది అప్లోడ్ చేస్తే అది మళ్ళీ సెట్టింగ్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చింది, ఓపెన్ అయింది కానీ చూడాలి అది ఎట్లా అని. Okay okay
AOC Hyderabad channel మన మన వీడియో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇదే అదే లైవ్ వీడియో ఇది, ఇది మీకు అట్లే ఉంటుంది.
sir నిన్నటి
ఓకేనా?
Okay sir.
Okay అండి, Close చేద్దాం ఇక్కడ.
okay okay.
సార్ సార్
చెప్పండి.
నిన్న నైట్ క్లాస్ జరిగింది పెట్టలేదా సార్ లింక్?
అదే ఆల్రెడీ అప్లోడ్ అవుతుందండి, ఇంకో మేబీ కొద్దిసేపట్లో అవ్వచ్చు. ఓకేనా?
Okay sir.
నేను మళ్ళీ ఏమన్నా నాకు నాకు ఇన్ఫర్మేషన్ రాగానే మీకు అప్డేట్ చేస్తాను. ఓకేనా?
Okay sir.
Okay అండి, okay bye.
Okay sir, thank you sir.